మన వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు మంచి ఆఫర్తో మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ వాళ్ళు మంచి ఫ్యాన్సీ ఐటమ్ అంటే తీసుకొచ్చారు. దేవుని మన ఇంట్లో దేవుడి గుళ్ళో పెట్టుకోవడానికి, ఇంటిలో పెట్టుకోవడానికి లైటింగ్ సిస్టమ్తో చాలా చాలా బాగుంది ఇది. ఇది ఒకసారి లైటింగ్ వేసి కూడా మీ అందరికీ చూపిస్తాను, చూద్దాం. వావ్, చాలా బాగుంది కదా, చూడండి. ఇంట్లో పెట్టుకొని ఇలాగే లైటింగ్ ఆన్ చేసేసి పెట్టేస్తే కనుక ఇలాగే దేవుడు మన ఇంటి గుడిలో ఇలాగే కనిపిస్తారనమాట. ఇంకొకటి మన తిరుమల వెంకటేశ్వర స్వామి డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది ఇది. మన తిరుమలకి వెళ్ళి వెంకటేశ్వర స్వామి ఎలా కనిపిస్తారు ఏడుకొండల వారు, అలాగే ఈ మన ఇంటి గుడిలో కూడా ఇలాగే కనిపించాలి. ఇది కేవలం చూద్దాం ఇది ఆఫర్ ఎంత ఉందో. అలాగే ఇంకొకటి కూడా ఉంది ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవన్నీ. వావ్, ఇది కూడా బాగుంది చూడొచ్చు. ఇది అల్లా ఫొటోస్తో కలిమా ఉంటుంది. అవి కూడా మనం ఇంటి గుడిలో పెట్టుకోవచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. ఈ లైటింగ్ ఇలాగే ఆన్ చేసుకొని ఉన్నా కూడా ఇలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంది ఇదైతే కన్నా. కేవలం వంద గ్రాములు కూడా ఉండదు అనమాట ఇది, అంత చాలా బాగుంది. ఎంతనా ఇది?
టూ ఫిఫ్టీ పడుతుంది.
టూ ఫిఫ్టీ, కేవలం ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ కంట.
నార్మల్గా త్రీ హండ్రెడ్ మేము ప్రైస్ ఉంది, ఇప్పుడైతే మేము ఆఫర్లో టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం.
ఓకే, చూడండి ఎంత బాగుందో వెంకటేశ్వర స్వామి లైటింగ్లు ఎంత నీట్గా కనిపిస్తున్నారు చూడండి. ఓన్లీ కేవలం మన వినాయక చవితి ఆఫర్లో టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మన వినాయక చవితి మండపాల వద్ద ఎలా డెకరేషన్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాం, కానీ మన డెకరేషన్తో పాటు ఇలాంటి ఫ్యాన్సీ ఐటెం డెకరేషన్ దీపాలు ఇవైతే కనుక చాలా మంచి ఆఫర్లో మన వినాయక చవితి మండపాలు చుట్టూ పెడితే కనుక అద్భుతంగా కనిపిస్తాయి అనమాట. మన మండపాల దగ్గర కూడా ఇవి కూడా మా ఇల్లు నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్ వాళ్ళు అవైలబుల్లో తీసుకొచ్చారు. ఎంత ఉంటాయి నాకు?
ఇది వన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం, టూ హండ్రెడ్
వన్ ఫిఫ్టీ ఒక్కొక్క దీపం వచ్చి వన్ ఫిఫ్టీ. ఇది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. చూడొచ్చు ఎంత డైమండ్ కలర్స్లో కనిపిస్తున్నాయి దీపాలు కూడా. మన వినాయక మండపాల వద్ద కూడా ధూమ్ధామ్గా కనిపించాలంటే ఇలాంటి దీపాలు పెడితే కనుక ఎవరా ఈ వినాయక స్వామిని తీసుకొచ్చారనుకోవాలా, అలా ఉన్నాయన్నమాట. చూడండి మన మండపం కూడా అదిరిపోవాలా ఇలాంటి దీపాలు తీసుకెళ్ళండి మంచి ఆఫర్తో. ఇంకా మరిన్ని ఆఫర్లు కూడా చూపిస్తాను రండి. సెన్సార్ లాఫింగ్ బుద్ధ, ఈయన వచ్చి చాలా స్మైల్గా మన అందరినీ నవ్విస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ చూడొచ్చు. మన ఇంటిలో కానీ ఫ్యా షోకేస్లో కానీ మన కార్ కారు ఉన్నా కూడా కార్లో కూడా ముందర పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి సెన్సార్ ఇవి అన్నమాట, సెల్స్ ఉండవు, సెన్సార్తో పనిచేస్తుంది. చూడండి ఎంత స్మైల్గా ఉందో. ఎంతనా ఇది?
ఫోర్ హండ్రెడ్ మేము త్రీ హండ్రెడ్కి ఇస్తున్నాం.
Three hundred. Only fancy item. మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే కనుక వంద రూపాయల నుండి టూ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. మన గిఫ్ట్ ప్యాక్ ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ఇంటి గృహప్రవేశాలు కానీ మన ఫ్రెండ్స్కి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా, వ్యాలంటైన్స్ డే రోజు లవర్స్ గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇలాంటివి కూడా అవైలబుల్ ఉన్నాయి. దేవుని చిత్రపటాలు కూడా వీళ్ళు అవైలబుల్లో పెట్టారు. మంచి మంచి డిజైన్ డిజైన్ వంద రూపాయల నుండి రెండు వేల రూపాయల గిఫ్ట్ ప్యాకులు కూడా మన నూర్ ఫ్యాషన్ ఫుట్వేర్లో దొరుకుతాయి అన్నమాట. ఇంకా.